హుజూరాబాద్ కరీంనగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శ్రీ ప్రణయ్ కుమార్ సార్ని వేదిక మీదకి రావాల్స్తున్నాను. అదేవిధంగా గవర్నమెంట్ కి సంబంధించినటువంటి ఉన్నారు వాళ్ళందరూ కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
చేసినటువంటి కాంగ్రెస్ అధ్యక్షులు నూట ఎనభై ఐదు సంఘాలు పదకొండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మనం ఫైనాన్షియల్ గా రిలీజ్ వడ్డీ లేని రుణాలు మనకు మంజూరైంది, రిలీజ్ అయింది.
మీ యొక్క సంఘ సభ్యులందరూ కూడా సంఘంలో ఉన్నటువంటి మొదటి లీడరు నమస్కారాలండి. ఇప్పటి వరకు ఇప్పటి వరకు సార్ హుజూరాబాద్లో హుజూరాబాద్ పట్టణంలో మొత్తము ఐదు వందల యాభై మూడు సంఘాలు ఉన్నాయి. ఐదు వందల ఆర్పీలు ఉన్నారు, ఇరవై ఆరు మంది ఓపీలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ సంఘాలకి సహాయ సహకారాలు అంది అమ్మని వాళ్ళు హైదరాబాద్ ఎగ్జిబిషన్కి వెళ్ళినట్టయితే అక్కడ వాళ్ళకి రెండు వేల మందికి అరవై మూడు లక్షల్ని గవర్నమెంట్ తన వాళ్ళు తీసుకున్నటువంటి రుణాలను.
ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరికీ thank you అండి. Thank you very much. గౌరవ.
మరి మీరు చూసుకుంటే ఇందిరా మహిళా శక్తి కింద మహిళల ఇందాక నేను చెప్పినట్టు చుట్టే మా పథకాలు కూడా ఉన్నాయమ్మా. ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఉచిత బస్సు వచ్చిందా? మహిళల చుట్టే ఉంది కదా. దాని తర్వాత మీకు తెలుసు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, సన్నబియ్య కార్యక్రమం, కొత్త రేషన్ కార్డులు, ఇవన్నీ మరి మీరు ఒక్కసారి ఆలోచిస్తే మహిళలు మీరు మీ చేతిలోనే అవన్నీ ఉంటాయి, అవునా కదా? ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తా. మీరు ఆలోచించి మీరు చూడాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, పేదవారి ప్రభుత్వం, అందరికీ అండగా ఉండే ప్రభుత్వం కాబట్టి మరి ఇవన్నీ పథకాలు కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. రానున్న రోజుల్లో ఇంకా పథకాలు కూడా ఉన్నాయి, మీకు తెలుసు. మహాలక్ష్మి పథకం వచ్చేటి ఉన్నాయి, ఇందిరమ్మ మిల్లులు ఇచ్చినాం, అది కూడా మహిళ ఇందిరమ్మ మిల్లుల కింద మనకు వచ్చినాయి. ఇంకా కొంతమంది అది ఫస్ట్ పేరు చాలా మంది కొంతమందికి రాలే.
రాని వాళ్ళు కూడా ఎవరు చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దాని పేరే ఇందిరమ్మ ఇల్లులు, మహిళల పేరు పైనే ఉంటది. మళ్ళా మగవాళ్ళ పేరు పైన మీకు ఇయ్యరు ఆ పట్టా, మహిళా పేరు పైనే ఇస్తున్నారు, మీకు తెలుసు ఆ విషయం. సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా మనం మొదటి దఫాలో మూడు వేల ఐదు వందలు ఇచ్చిండ్రు. రానున్న రోజు మన మార్చ్ తర్వాత ఇంకో మూడు వేల ఐదు వందలు ఇల్లు. ఎవరైతే రారో చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల రాలేనున్నారో ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఆ ఇందిరమ్మ ఇల్లులు వచ్చేది కూడా ఉంటది. మరి దాంతో పాటు ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కూడా కట్టింది. అది కూడా మొన్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అన్నారు, మరి పాత ప్రభుత్వం ఏమో కట్టిండ్రు, అల్లుడు వస్తే ఏడు ఉండాలి, కొడుకు వస్తే ఏడు ఉండాలి, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు ఒక పెద్ద మనిషి. మరి అవన్నీ కట్టి మన పక్కకు పెట్టింది. మరి అది ఇస్తే కనీసం ఓ వంద మందో రెండు వందల మందో దానిలో గృహప్రవేశం చేసుకొని పోయేటోళ్ళు కదా. మరి మేము వచ్చిన తర్వాత ముఖ్యమంత్రితో మాట్లాడి అవన్నీ మరమ్మతులు చేపించి అతి త్వరలో ఆ ఇల్లు కూడా అర్హులున్న నిరుపేదలకు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. అది కూడా మహిళల పేరు పైనే ఉంటుంది. సో ఇవన్నీ మహిళల చుట్టే మన పథకాలు తిరుగుతున్నాయి కాబట్టి మీరు కూడా మీరు అందరు మీ ఆశీర్వాదాలు, మీ దీవెనలు కాంగ్రెస్ పార్టీ పైన, ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి గారి పైన, మా అందరి పైన కూడా ఉండాలని నేను కోరుకుంటూ మరి ఇంత చక్కటి అవకాశం.